ఇవాళ వికలాంగుల మహిళలను కో కోటీశ్వరులను చేస్తా కోటి మంది మహిళలని రాష్ట్ర ప్రభుత్వం అంటున్నది. ఈ కోటి మహిళల్లో ఐదు శాతం వికలాంగుల మహిళలకు మరి ఆ వాటా దక్కాల్సిందే. మేము అంటున్నాం, ఇవాళ కోటి మంది మహిళల్లో ఐదు లక్షల మంది వికలాంగులకు మరి మీరు కోటీశ్వరులను చేస్తే ఇవాళ వికలాంగుల సమాజం ఇట్లుండదు. నేను సీతక్కని డిమాండ్ చేస్తున్నా, ఇవాళ వికలాంగుల మహిళలకు పెట్రోల్ బంకులు, బస్సులు లేదా లేదా చాలా ఇస్తున్నారే, అన్ని అన్ని దాంట్లో వాళ్ళను భాగస్వాములను చేస్తున్నారే. ఆ క్రమంలోనే వికలాంగులకు సంబంధించి కూడా ఐదు లక్షల మంది వికలాంగులైన మహిళలను సమాన వాటా కల్పించాల్సిందే. వాళ్ళకు మీరు పెట్రోల్ బంకులు ఇస్తారా, బస్సులు కొనిస్తారా, ఇంకేం చేస్తారా ఇంకేం చేస్తారా, ఏది చేసినా కూడా సమాన వాటాగా ముందుకు తీసుకెళ్లాలని ఇవాళ మహిళా మంత్రి, మహిళా శాఖ మంత్రి, వికలాంగుల మంత్రిని సీతక్క గారిని నేను డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా వికలాంగుల వచ్చే సంవత్సరం నాటికి ఐదు లక్షల మంది వికలాంగులైన మహిళలు కోటీశ్వరులు కావాల్సిందే అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఏదేమైనా ఇవాళ చాలామంది వికలాంగుల మహిళలు వెనుకబడి ఉన్నారు. వాళ్ళకు కుటుంబం నుంచే వివక్ష ఎదుర్కొంటున్నారు. వాళ్ళు చాలా రోడ్డు మీద అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు కనుక వాళ్ళకి ఇవాళ వికలాంగులను, వికలాంగుల మహిళలను ఐదు లక్షల మందిని ఇలా కోటీశ్వరులను చేయాలి అని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.